శివాయ నమః. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు నత్తా రామేశ్వరంలోని శ్రీ రామేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయము పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో ఉంది. ఈ ఆలయం రేలంగి మరియు పెనుమంట్ర అనే గ్రామాల మధ్యలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రధాన రహదారి. ఇది ఎంతో పురాతనమైన మహిమాన్వితమైన క్షేత్రము. అలాగే మనం ముందుగా దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పెనుమంట్ర అనే గ్రామానికి దగ్గర ఉంది. అక్కడికి తణుకు నుండి రావచ్చు, లేదా రేలంగి నుండి కూడా రావచ్చు. పెనుగొండ, మార్టేరు అలా పెనుమంట్ర మీదుగా కూడా ఈ గ్రామానికి రావచ్చు. అక్కడికి పెనుమంట్ర అనే గ్రామానికి బాగా దగ్గర ఈ క్షేత్రము నత్తా రామేశ్వరము. ఇక్కడ స్వామివారి ఒకే ప్రాంగణంలో మూడు శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయ విశిష్టత మార్కండేయ పురాణంలోను వాయుపురాణంలో కూడా ఉంది. పరశురాముడు 7 కోట్ల మంది మునులు దేవర్షులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీనికి సప్తకోటీశ్వరలింగము అని పేరు. ఈ శివలింగము ఏడాదిలో 11 నెలలు పూర్తిగా మునిగి ఉండడము ఒక ప్రత్యేకత అయితే, ఈ స్వామివారు పశ్చిమముఖంగా ఉండడం మరొక ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసం మాత్రము ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారు. ఈ ఆలయంలో నాకు నచ్చిన మొదటి విషయం ఏమిటి అంటే, ఈ ఆలయము చాలా శుభ్రంగా ఉంది. అలాగే ఈ ఆలయం గోడల మీద ముందుగా మొదటి నుంచి మనం లోపలికి వెళుతున్న దగ్గర నుంచి కూడా ఈ స్వామివారి చిత్రములు చాలా బాగున్నాయి. చూడడానికి ఎంతో బాగున్నాయి. ఇలా గాయత్రీదేవి ఫోటో, దక్షిణామూర్తి, అలాగే శ్రీకృష్ణుడి ఫోటో, ఇలా ఈ ఆలయంలో ఈ వేసిన చిత్రములు ఎంతో ఆకట్టుకుంటున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకునేవారు అది గమనించగలరు. అలాగే ఆలయం లోపల కూడా ఎంతో శుభ్రంగా ఉంది. ఈ ఆలయం లోపల ప్రశాంతమైన వాతావరణం ఉంది. ప్రతి దేవాలయంలో కూడా ఇలాగే చిత్రాలు ఉంచితే బాగుంటుంది అనిపిస్తోంది. ఈ ఆలయం గురించి మరియు ఉపాలయాల గురించి తెలుసుకుందాము. ఈ ఆలయ ప్రాంగణంలోనే దాసాంజనేయ స్వామి వారి ఆలయము, దానితో పాటుగా శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయము, అలాగే దానితో పాటు కాలభైరవుని ఆలయము, ఆ తరువాత ఒక శివాలయము. ఇది మూడు శివాలయాలలో ప్రధాన ఆలయము. ఆ తర్వాత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము కూడా మనం చూడవచ్చు. ఇంకా రెండో శివాలయము నీళ్ళలో ఉంటుంది. ఇదే మనం చెప్పుకున్నట్టు వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయంలో ఈ చెరువులో నీళ్ళన్నీ తోడి ఆలయాన్ని తీస్తారు. ఆ వెనకాలే లక్ష్మణునిచే ప్రతిష్ఠించబడిన మరొక శివాలయం కూడా మనం చూడవచ్చు. ఇలా ఒకే ప్రాంగణంలో ఈ క్షేత్రంలో మూడు శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయము ఇప్పటిది కాదు, ఇది త్రేతాయుగం నాటి ఆలయము. ఈ ఆలయ విశేషాలలోకి వెళితే శ్రీరాముడు రావణుడిని చంపి బ్రహ్మహత్య చేశాను అనే దిగులుతో పాపపరిహారం నిమిత్తము ఎన్నో చోట్ల శివలింగాలకి ప్రాణప్రతిష్ఠ చేశారట. శ్రీరాముడు సీతాదేవి కలిసి అలా శివలింగాలు ప్రతిష్ఠ చేసుకుంటూ వస్తూ ఉండగా గోస్తని నదీ తీరం దగ్గరికి చేరుకోగానే అక్కడ కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నాడట శ్రీరాముడు. దానికి మధ్యాహ్న సమయంలో గోస్తని నదిలో త్రికోట తీర్థములు వచ్చి చేరుతాయని తలచి హనుమంతుడిని వారణాసికి పంపి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పారట. అయితే హనుమంతుడు వచ్చే సమయానికి మధ్యాహ్న సమయం దాటిపోతోందిట. అందువలన అక్కడే నదిలో ఉన్న నత్తలతో కూడిన ఇసుక మట్టిని తీసుకుని సీతాసమేతంగా ఒక శివలింగాన్ని తయారు చేసి ఆ వెంటనే ప్రాణప్రతిష్ఠ కూడా చేశారట శ్రీరాముడు. అలా శ్రీరాముడు సీతాదేవి కలిసి లింగాన్ని తయారు చేశాక మిగిలిన ఇసుక ముద్దని కూడా అక్కడే ఉంచేశారట. అలా నత్తలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేశారు అని ఈ క్షేత్రమహత్యం యొక్క పురాణ కథనం. అలాగే ఇదే ప్రాంతంలో పశ్చిమాభిముఖంగా మరో శివలింగం కొలువుదీరి కనిపిస్తుంది. దీనిని పరశురాముడు ప్రతిష్ఠించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. పూర్వము పరశురాముడు గోస్తని నదీ తీరంలో 9000 సంవత్సరాలు ఏకాగ్రచిత్తముతో శ్రీ మహావిష్ణువుకై తపస్సు ఆచరించారట. ఆ తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఆయనకి తనలో నాలుగవ అంశముగా ఉన్న సువర్ణ వైష్ణవ ధనువును ఇవ్వగా ఆయన దానితో అనేక మంది రాక్షసులను కార్తవీర్యార్జునుని జయించి పెడమార్గాలతో జనులను బాధించే కొందరు రాజులను, దుర్మార్గులైన క్షత్రియులను కూడా సంహరించారట. అటుపై హత్యల వలన ఏర్పడిన దోషాలను తొలగించుకోవడానికి కైలాసానికి వెళ్ళి క్రౌంచ పర్వతాన్ని భేదించి శివుని అనుజ్ఞతోటి పర్వతము నుండి ఒక శివలింగాన్ని తీసుకొని వచ్చి సప్తఋషులతోటి బ్రహ్మర్షి దేవర్షులతో యాజ్ఞవల్క్యాది భూసురులతో కలిసి ఆ శివలింగానికి జలాదివాసము, ధాన్యాదివాసము, రత్నాదివాసము మొదలైన సంస్కారాలన్నీ కూడా ఆచరింపజేసి అంతర్మాతృక బహిర్మాతృకలచే ప్రాణప్రతిష్ఠ చేశారట.
అయితే పరశురాముని కోపం వలన ఆ శివలింగము అగ్నిలింగంలా కనపడిందిట. అయ్యో, నా అహంకారం ఇంకా తగ్గలేదా అని పరశురాముడు బాధపడి శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వి దానిలో గోస్తని నది నీటితో నింపేశారట. స్వామివారు చల్లబడ్డాక, స్వామి మీకు పూజలు ఎలా అని బాధపడ్డారట. అప్పుడు స్వామి, బాధపడకు పరశురామ, నేను 11 నెలలు నీళ్లలో ఉంటాను, ఒక్క మాసము మాత్రము అందరికీ కనిపిస్తూ ఉంటాను అని అభయం ఇచ్చారట. ఆ శివలింగానికి సప్తకోటేశ్వర రామలింగం అని నామధేయము కలిగిందిట. అలాగే పరశురాముడు ఈ క్షేత్రానికి సర్వపాపహరమైనదిగాను స్వర్ణతీర్థ ఫలప్రదాయకమైనదిగాను వరమిచ్చారట. అత్యంత పవిత్రమైన ఈ ప్రదేశంలో పరశురాముడు యజ్ఞయాగాదులు నిర్వహించారట. మునులు, ఋషులు, దేవతలు ఇలా మొత్తము 7 కోట్ల మంది సమక్షంలో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారట. ఈ కారణంగానే ఈ శివలింగాన్ని సప్తకోటేశ్వరలింగం అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే శ్రీ రామేశ్వర స్వామి వారి నత్తలతో కూడి ఉన్న లింగం కాబట్టి శంభూక రామేశ్వరం అని కూడా ఈ ఆలయము పిలువబడుతోంది. ఇక ఈ ఆలయం ఏడాది పొడవునా నీళ్ళల్లో మునిగే ఉంటుంది. అందువలన ఒక్క వైశాఖ మాసంలో మాత్రము గర్భగుడిలోని నీరు తోడి ఆ మాసమంతా కూడా పూజాభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్షేత్రం వైభవోపేతంగా వెలుగొందడానికి తూర్పు చాళుక్యులు కృషి చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. అలాగే నత్తారామేశ్వరుని పూజించడం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయని, సప్తకోటేశ్వర లింగాన్ని దర్శించడం వలన సిరి సంపదలు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తుంటారు. ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగే శివరాత్రి ఉత్సవాలను తిలకించేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకుంటున్నట్టుగా ఈ ఆలయంలో ఈ చిత్రములు ఎంతో బాగున్నాయి. వీలువైన ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించుకునేటప్పుడు వీటిల్ని తప్పకుండా ఈ చిత్రాలు కూడా దర్శనం చేసుకోండి. అలాగే మరొకసారి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరభద్రస్వామి, ఆంజనేయ స్వామి, కాలభైరవ స్వామి, గోస్తని నది ఒడ్డున ఉన్న లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయము, రామేశ్వర స్వామి వారి ఆలయము, ఇలా ప్రతి ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోండి. అలాగే మీరు కనుక వైశాఖ మాసంలో వెడితే నీటిలో ఉన్న స్వామివారిని ఆ నీళ్ళన్నీ తోడుతారు. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో గల నత్తా రామేశ్వరంలోని శ్రీ పార్వతీ రామేశ్వర స్వామి వారి ఆలయము స్థల పురాణము. అలాగే ఈ ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. అది ఈ రావి చెట్టు.
ఇది ఆలయానికి నిరృతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయస్సు గల అశ్వత్థ వృక్షం. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకున్నప్పుడు ఈ వృక్షాన్ని కూడా అందరూ దర్శనం చేసుకోండి. అలాగే గోస్తని నది గురించి కూడా తెలుసుకుందాము. పశ్చిమ గోదావరి జిల్లాలోని పవిత్రమైన నదులలో గోస్తని నది కూడా ఒకటి. ఈ నది నిడదవోలు మండలం శెట్టిపేట వద్ద గోదావరి నుండి పాయగా జీవం పోసుకొని ఉండ్రాజవరము, తణుకు, ఇరగవరము, పెనుమంట్ర, అత్తిలి, పాలకోడేరు మండలాలు తాకుతూ 18 గ్రామాల మీదుగా 37,600 కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ పాలకోడేరు మండలం గొల్లకోడేరు నుండి భీమవరం మండలం యనమదుర్రు డ్రైన్ ద్వారా సముద్రంలో కలుస్తోంది. గోస్తని చిత్ర విశేషాలు తెలుసుకోవాలనుకున్న నారదుడు బ్రహ్మదేవుడిని చేరి గోస్తని నది పుట్టుక గొప్పతనం గురించి తెలుపమని అడిగాడట. అప్పుడు బ్రహ్మదేవుడు పూర్వము పృథుమహారాజు భూమండలాన్ని పరిపాలిస్తున్నప్పుడు ప్రజల ఆరోగ్యానికై ఔషధులను సాధించుటకు భూదేవిపై బాణము సంధించారట. దానికి భూదేవి ప్రత్యక్షమై, ఓ రాజా, నీ మనోభీష్టము తప్పక తీరుతుంది అని ఒక కామధేనువును ఆయనకు ప్రసాదించిందిట. తన కోరిక తెలిపిన రాజుకు ఔషధులతో కూడిన క్షీరధారలను ప్రసాదించిందిట. అలా ప్రవహించిన ధారల ప్రవాహము పోను పోను విస్తరించుకొని నదిగా రూపాంతరం చెందిందిట. దానిలో స్నానం చేసినా సేవించినా కూడా సకల రోగబాధలు తొలగి సుఖశాంతులతో వర్ధిల్లుతారట. ఈ గోస్తని నదిని ఆనుకుని అనేకమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో నత్తారామేశ్వరము, జుత్తిగ, మల్లెపూడి లాంటి చరిత్ర కలిగిన చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలా ఈ నత్తరామేశ్వరం కూడా ఎంతో పుణ్యక్షేత్రము. ఇక్కడ చాలా అద్భుతాలు ఉన్నాయి. మొదటిగా శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన లింగము, గోస్తని నదీ తీరము, అలాగే ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఒకే ఆలయ ప్రాంగణంలో మూడు శివాలయాలు ఉండడము. ఒకటి శ్రీరాముడిచే, రెండవది పరశురామునిచే, మూడవది లక్ష్మణునిచే, ఇలా మూడు శివాలయాలు ఒకే ప్రాంగణంలో ఉండడము. అదే కాకుండా ఒక పక్కన దాసాంజనేయ స్వామివారి ఆలయము, మరొక పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయము, క్షేత్రపాలకుడైన కాలభైరవుడు, వీటన్నిటితో పాటుగా శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయము. ఇవన్నీ ఉండడమే విశేషం కాకుండా ఇది త్రేతాయుగం నాటి ఆలయము. అంతటి ఎంతో ఘన చరిత్ర కలిగిన ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకుని ఆ స్వామివారి కృపను పొందగలరు. ఈ గ్రామంలో ఉన్నవారు కానీ, ఈ ఆలయాన్ని దర్శించుకున్నవారు కానీ, లేదా ఈ వీడియో ద్వారా ఆలయాన్ని తెలుసుకుంటున్నవారు కానీ ఈ కింద ఒక కామెంట్ రూపంలో మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోండి. అలాగే అందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నేను ఈ సమాచారాన్ని ఇంటర్నెట్ ద్వారా సేకరించి వీడియో చేస్తున్నాను.
కాబట్టి దీనిలో చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉండి ఉండవచ్చు. అందరూ ఆ విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఇంకా ఇలాంటి ఆలయాలు మరెన్నో అందించాలనుకుంటున్నాను. ఇలా ఆలయాల గురించి, స్థల పురాణాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నన్ను ప్రోత్సహించడం కోసము ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఈ ఆలయం గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అందించడం కోసము మీ ప్రయత్నంగా ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ కూడా చేయండి. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాము. చంద్రశేఖర పాహిమాం.